7వ నెంబర్ పోటీకి రెడీగా ఉన్నాయి. 6వ జతగా 8వ నెంబర్ 7వ జతగా సిద్ధంగా రావాలి.
ఇది ఇంకా పెద్ద బండ అన్న. ఇది ఇంకా పెద్ద బండ అయితే గజ్జాపిచ్చారు దీన్ని.
బొద్దు కోటిరెడ్డి గారు దేశీయ అగ్రహార అమ్మాయి వెంకట నాగేశ్వర శంకర్ గారు. ఆ తదుపరి జతగా ఆ జత లోకల్ కాబట్టి తదుపరి జత వారు PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు సుబ్రహ్మణ్యం విక్రమార్కుడి గిత్త రెడీగా రావాలి.
ఈ పోయినసారి లాగినే ఈ బండను కోడి పండగతో స్టార్టింగ్ ఇది లాగిన.
ఆ తదుపరి జతగా సోక్షావళి హాస్పిటల్ కట్టుబడి రోని మేడం గారు అలగనూరు గుంటూరు వారు రెడీగా ఉండాలి. ఆ తదుపరి తిండి నక్షత్రారెడ్డి గారు ధ్రువ సాయిరామరెడ్డి గారు గుంటూరు వారు. ఈ జతగా ఇంకా 4 ఉన్నాయండి. ఎవరు కూడా లేట్ చేయరాదు. జత అయిపోయేసరికి జత రెడీగా రావాలి. కానియాలి కానియాలి. తెలుగుదేశం వెంకట అశ్విని గారు గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా. ఈ జత యజమానికి సెలవుతో సత్కరించాల్సిందిగా దూదేకుల కాసిం గారిని ఆహ్వానిస్తున్నా. అందుబాటులో ఉన్నారు. రావాలి. దూదేకుల కాసిం గారు ఏ జత యజమానికి సెలవు సత్కరించాలి. రావాలి నారాయణ గారు. ఏమండి నారాయణ గారు రావాలి ఇంకా.
నిలబండి పట్టుకో. బయటికి దానికి వచ్చే రకం తక్కువ.
అయ్యా నారాయణ గారు రావాలి. అయ్యా నువ్వు వస్తున్న చాలా వస్తారు, పని అయిపోతుంది.
ఈ మామూలుగా ఇచ్చినాడు ఈ అడుగల్లా.
ఏమండి ఏ యజమాని గారు ఒకప్పుడు ఒంటెత్తి బండి నారాయణ అనేవారు గిద్దలూరు టౌన్లో ఒంటెత్తి బండి ఉన్నదంటే నారాయణ, తర్వాత ఆటో నారాయణ, ఇప్పుడు బండెత్తి నారాయణ. ఓకే, ఒంటెత్తి బండి ఉంది, ఆటోలు ఉన్నాయి, ఇప్పుడు బండెత్తులు ఉన్నాయన్నమాట నారాయణ గారికి గిద్దలూరులో మంచి ప్రత్యేకత. ఓకే కావాలండి. చాలా సంవత్సరాల నుంచి కూడా ఆ గిట్ట దరిదాపుగా 8 సంవత్సరాల నుంచి వారి వద్ద ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ గిట్ట చాలా సంవత్సరాల అబ్బాయి 8 సంవత్సరాల నుంచి సీనియర్స్ విభాగంలో పాల్గొంటా ఉన్నది ఆ గిట్ట. ఈ గిట్టని ఈ మధ్యన మళ్ళీ కొనుగోలు చేశారు వారు.
హలో హలో కనాలి నారాయణ గారు. హలో బాబు, సిగ్నల్ కట్ అవుతుంది. పిన్ని పుష్పాలు దుర్వేశ్వర వెంకట అశ్విని గారు, గిద్దలూరు టౌన్, ప్రకాశం జిల్లా వద్ద పోటీకి సిద్ధంగా ఉన్నాయి. ఆ తదుపరి రెడీగా ఉండాలి. కానివ్వాలండి, కానివ్వాలి. సీనియర్స్ విభాగంలో డ్రాలో 7వ నంబర్ ప్రదర్శనలో 6వ జతగా దుర్వేశ్వర వెంకట పావని గారు, వెంకట అశ్విని గారు, గిద్దలూరు మండల ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి జతగా దొడ్డి కోటిరెడ్డి గారు అండ్ కమ్మాయి లక్కు నాగశివశంకర్ గారు చేసి అగ్రహారం బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా ఈ యొక్క గ్రామానికి సంబంధించిన జత రెడీగా రావాలి.
లైవ్ చూసే ప్రతి ఒక్కరికి హాయ్ అన్న. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా.
మొదటి రౌండ్ అనగా 250 అడుగుల దూరాన్ని నిమిషం 8 సెకండ్ల పూర్తి చేసుకుని 4వ స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 4వ స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. దుర్వేసుల అశ్విని గారు, గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. దుర్వేసుల వెంకట అశ్విని గారు, గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, కేకలు విజులేవరు.
అన్న, గుడ్ ఆఫ్టర్నూన్ అన్న.
ఆహా, ఆ తదుపరి జతగా దొడ్డి కోటిరెడ్డి గారు జేసీ అగ్రహారం అమ్మాయి లక్క నాగశివశంకర్ గారు జేసీ అగ్రహారం ఈ యొక్క గ్రామానికి సంబంధించిన వారు బయలుదేరి రావాలి.
తిన్నా అన్న, మీరు తిన్నారా అన్న?
దుర్వేసుల వెంకట అశ్విని గారు గిద్దలూరు టౌన్ ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేక! అబే బెగా! దుర్వేసుల వెంకట అశ్విని గారు గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేక! కేకలు విజిల్లు. ఆహా! లైన్ బొత్తి కట్టించుకోవాలి మరి. ఆహా! దుర్వేసుల వెంకట అశ్విని గారు గిద్దలూరు వద్ద ప్రదర్శనిస్తున్నారు. దుర్వేసుల వెంకట అశ్విని గారు గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వద్ద రెండవ రౌండ్ అనగా 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. దుర్వేసుల వెంకటప్ప బాబు సిగ్నల్ కట్ అవుతుంది. దుర్వేసుల వెంకట అశ్విని గారు గిద్దలూరు వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేకలు విజులు.
యో
ఆహా! కేక! చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలని నారాయణ గారు ఏ బహుమతి సాధిస్తాయో చూడాలి. మళ్ళీ మళ్ళా ఈ యొక్క జేసీ అగ్రహారం గ్రామంలో. కేక!
అన్నా అన్నా అన్నా
దుర్వేశల వెంకట అశ్వని గారు గిద్దలూరు వారి జత ప్రదర్శనిస్తున్నారు.
అన్నా
ఆహా! కేక! పోరాటం చేయాలి మరి. అబ్బో! లైన్ పూర్తిగా వచ్చి కావాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్న మూడవ స్థానానికి 45 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి నాలుగవ స్థానానికి కూడా 45 సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నారు. చిత్త తెప్పేయాలి ఒకటి కమిటీ వారు గురువు తెప్పేయాలి. ఆహా! కేకలు విజిల్లు. ఆహా! దుర్వేసుల వెంకటేశ్వరి గారు గిద్దలూరు టౌన్ ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరిగా దొడ్డి కోటిరెడ్డి గారు అండ్ కమాండ్ లక్క నాగశివశంకర్ గారు చేసే అగ్రహారం బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారు బయలుదేరావాలి.
నేను అమ్మని
ఒరే ఈ కోళ్ళు అడుగు పో దగ్గర ఒకటి దగ్గర
ఒక గొడుగు తీసుకురా చాలు.
ఇటు పక్కన అన్న అన్న
కేకలు విజిల్లు. దుర్వేసుల
పోతుంది
వెంకట అశ్విని గారు గిద్దలూరు టౌన్ ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి వారు రావాలండి. దొడ్డి కోటిరెడ్డి గారు కమాండ్ లక్క నాగశివశంకర్ గారు చేసే అగ్రహారం. ఆహాహాహా! కేకలు విధులు. ఆహా!
అన్నా
కేవో కేక.
స్కోర్ తడిసిపోతుంది.
ఇది దర్శిపోతే ఏం చేస్తావు చెప్పు. అసలు లేక.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. దుర్వేసుల వెంకటేశ్వరి గారు గిద్దలూరు టౌన్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
గోవర్ధన్ అన్న హాయ్ అన్న.
ఆ తదుపరి జతగా దొడ్డి కోటిరెడ్డి గారు జేసీ అగ్రహారం కంబైన్, లక్కు నాగశివశంకర్ గారు జేసీ అగ్రహారం కంబైన్స్ వారు బయలుదేరి రావాలి. ఆ తదుపరి జతగా పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు మళ్ళీ ఇక్కడ వారు రెడీ చేసుకోవాలి. ఆహా కేకా
అన్న ప్రస్తుతం మొదటి స్థానంలో వచ్చేసి జిఎల్ఆర్ బుల్స్ జిల్లెల్ల నాయిరెడ్డి గారు ఉన్నారన్న. సారీ అన్న,
కేకా హా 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 కేవో కేకా హా హా.
జిఎన్ఆర్ బుల్స్ జిల్లెల్ల నాయిరెడ్డి గారు ఉన్నారన్న. మొదటి స్థానంలో జిఎన్ఆర్ బుల్స్ జిల్లెల్ల నాయిరెడ్డి గారు ఉన్నారన్న.
దుర్వేసుల వెంకట అశ్విని గారు గిద్దలూరు టౌన్ ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా ఆహా. ఆ కేకలు విజిల్లు. ఆహా.
సురేంద్ర అన్న హాయ్ అన్న. షేక్ ముజీఫ్ అన్న, అన్న చిన్న చిరుకులు పడుతున్నాయన్న.
దుర్వేసుల వెంకట అశ్విని గారు అన్న గొడుగు చెప్పేయాలి, చిత్రి గొడుగు. ఆహాహాహా. కేక దుర్వేసుల వెంకట అశ్విని గారు గిద్దలూరు టౌన్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి రావాలని దొడ్డి కోటిరెడ్డి గారు కమాండ్, లక్క నాగశివశంకర్ గారు చేసి అగ్రహారం. ఆహా సమయం 10 నిమిషములు ఉన్నది. సమయం 10 నిమిషములు ఉన్నది. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి కేవలం ఐదవ రౌండ్ లో 6 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉంది మరి నాలుగవ స్థానానికి పోరాటం చేయాలి. దుర్వేసుల వెంకట అశ్విని గారు గిద్దలూరు టౌన్ ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరిగా దొడ్డి కోటిరెడ్డి గారి కమ్మాయి లక్క నాగశివశంకర్ గారు చేసి అగ్రహారం. బాటలను గమనించుకోవాలి.
అన్న అన్న శ్రీనివాసరావు హాయ్ అన్న.
టోప్ పెట్టుకూడదు, బ్యాగ్లో ఉన్న టోప్ కాసేపు టోపులు పెట్టుకోరు.
శ్రీనివాసరెడ్డి అన్న హాయ్ అన్న.
బ్యాగ్లో ఉన్న టోప్ పెట్టుకోరు కాసేపు.
నెత్తి కాదు ఈ తడిచిపోతాయని వీటి కోసము నెత్తి ఓ నిన్న వానలో పడుతుంటే ఆటోలో ఉండి ఈ అబ్బాయిని స్కోర్ రాసుకోమని నేను మైక్ చెబుతా ఉన్నా, వానలో తడుచుకొని మొన్న.
బార్డర్ లైన్ గమనించుకోవాలి కమిటీ వారు. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కరెంట్ శాఖండి, జనరేటర్ కట్టు మీ ఇష్టం. ఆహా, మీరు 4వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరగాలి, 94 అడుగుల దూరాన్ని లాగాలి. అవకాశం ఉంది మరి. ఆహాహాహా! కేకలు విజిల్లు. ఆహా
10 సంవత్సరాల నుంచి అప్పుడుదే పాతదే, 8 ఏళ్ళు.
ఆహా! కేకలు విజిల్లు.
అన్న
ఆహాహాహాహా! దుర్వేసుల వెంకట అశ్విని గారు, గిద్దలూరు, గిద్దలూరు టౌన్, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేవో కేక. లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఆహా!
అన్న డ్రాలో 10వ జత
6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లో పూర్తి చేసుకుని 4వ స్థానానికి 6వ రౌండ్లో 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 3వ స్థానానికి నిమిషం 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి 94 అడుగులు లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగవచ్చు.
అన్న.
అటు చివరికి వెళ్లి తిరిగి 94 అడుగులు లాగితే 4వ స్థానంలో కొనసాగవచ్చు. 4వ స్థానంలో కొనసాగుతున్న వారు బత్తల బాలరాజు గారు కమ్మాయి.
అన్న రోలి మేడం గారి జత 10వ జత అన్న.
ఆహా! ఈ యొక్క విభాగంలో డ్రాలో 7వ నంబర్ ప్రదర్శనలో 6వ జతగా దుర్వేసుల వెంకటేశ్వరి గారు గిద్దలూరు టౌన్, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి జతగా దొడ్డి కోటిరెడ్డి గారు జెర్సీ అగ్రహారం కమాండ్, లక్కు నాగశివశంకర్ గారు జెర్సీ అగ్రహారం రావాలి. ఆహాహా! ఏకా
ఈ ఎండ ఒక పక్క నీడ, ఒక పక్క ఎండ, ఒక పక్క వాన, మూడు ఇష్టు కొడుతుంది. DMK Ongole bulls అన్న.
Live channel DMK Ongole bulls అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా తిలకించవచ్చండి. DMK Ongole bulls. అటు చివరికి వెళ్ళి తిరిగి 94 అడుగులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 94 అడుగులు లాగితే ఆహా! సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషములు ఉన్నది. రావాలండి దొడ్డి కోటిరెడ్డి గారు, అడకమ్మాయి లక్కు నాగశివశంకర్ గారు చేసే అగ్రహారం. ఆహా! కేకలు విజులు. ఆహా! 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తిరిగి ఈ రౌండ్లో 94 అడుగులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషంలో ఉన్నది. నారాయణ గారు, ఈ రౌండ్లో 94 అడుగులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 94 అడుగులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. కాడికట్టాలండి. దొడ్డి కోటిరెడ్డి గారు కమ్మాయి, లక్కు నాగశివశంకర్ గారు జెసి అగ్రహారం. ఆ తదుపరి పివిఎస్ఆర్ పావులూరు వీరస్వామి చౌదరి గారు బల్లికర రెడీగా ఉండాలి. ఈ రౌండ్ లో 94 అడుగులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. దాదాపుగా ఈ గీత దగ్గరికి రావాలి. ఈ రౌండ్ లో 94 అడుగులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. మరి అవకాశం ఉంది మీకు. సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. ఆహా! దుర్వేసుల వెంకట అశ్విని గారు గిద్దలెత్త ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! ఈ రౌండ్ లో 94 అడుగులు లాగితే ప్రస్తుతానికి ఆహాహా! ఈ రౌండ్లో 94 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగవచ్చు. కార్యకర్తలని దొడ్డి కోటిరెడ్డి గారు కమ్మాయి, లక్కు నాగశివశంకర్ గారు జేసీ అగ్రహారం. ఆహాహా! ఇకలు సమయం 2 నిమిషములు ఉన్నది. ఇంకా రావాలి. 4వ స్థానంలో కొనసాగాలంటే ఇంకా రావాలి. ఆహా! ఇంకా రావాలి. దర్వేశ్వర వెంకట అశ్విని గారు గిద్దలూరు టౌన్ ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేక ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి జత 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 8వ రౌండ్ అండి. ప్రస్తుతానికి జత 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! కర్ర కర్ర కమిటీ వారు కర్ర అందుబాటులో ఉంచాలి. కర్ర. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆహా! కర్ర దరివేసిన వెంకట అశ్విని గారు గిద్దలూరు గిద్దలూరు టౌన్ ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! అబ్బో! కేక మొదలు 30 సెకండ్లు, 30 సెకండ్లు. ఏమండి నారాయణ గారు? 20 సెకండ్లు, 20. ఆహా! 10 సెకండ్లు, 10, 5. ధర్మేశ్వర వెంకట అశ్విని గారు గిద్దలూరు గిద్దలూరు టౌన్ వద్ద 8 రౌండ్లు అనగా 2000 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి జత 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.